వాళ్ళంతా దివ్యాంగులు. వారిలో కొంతమంది మరొకరి సహాయం లేనిదే ముందుకు కదలలేరు. అలాంటి వారంతా అందరూ అబ్బురపడేలా యోగాసనాలు చేశారు. Bharat talents book of world రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది అక్షర సత్యం. ఆ దివ్యాంగ విద్యార్థులు అసాధారణ ప్రదర్శనతో అందరి మన్ననలు అందుకున్నారు. కలెక్టర్ దినేష్ కుమార్ అయితే వారిని ప్రత్యేకంగా పిలిపించి మరీ ప్రశంసించడం విశేషం.
పతాంజలి శ్రీనివాస్ గురూజీ హాస్టల్ నందు వచ్చారు. ఆ సమయంలో యోగా అంటే ఏంటిదో తెలియదు. లేపి చెప్తా ఉంటే ఏదో ఇసుకు పుట్టి పక్కకి వెళ్ళేవాడిని. ఒకరోజు చేసేసరికి కండలన్నీ పట్టేశాయి. మరుసటి రోజు మళ్ళీ ప్రయత్నం చేశాను, అప్పుడు రిలాక్స్గా అయింది. అలా సాధన చేపించడం వల్ల, గురూజీ వల్ల నేను ఇప్పుడు నార్మల్గా ఉన్నాను. అలాగే 108 ఆసనాలు చేయడం వల్ల పీరియడ్ గ్రౌండ్స్లో ఆ తర్వాత ఆయాసం, ఒళ్ళు బద్ధకం అలాంటివన్నీ తగ్గిపోయాయి. అంతేకాకుండా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది శరీరంలో. ప్రస్తుతానికి అందరితో కలిసి చేస్తూ ఉంటాం పొద్దున అందరూ చేస్తున్నప్పుడు.
ఒంగోలుకు చెందిన పతంజలి శ్రీనివాస్ యోగా మాస్టర్గా ప్రసిద్ధి చెందారు. 108 సూర్య నమస్కారాలతో విద్యార్థులతో మెగా ఈవెంట్ నిర్వహించాలన్న ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా వెంటనే కలెక్టర్ దినేష్ కుమార్ను కలిసి విషయాన్ని చెప్పగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇటీవల ఒంగోలు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో 3200 మంది విద్యార్థులతో 108 సూర్య నమస్కారాలతో మెగా ఈవెంట్ నిర్వహించారు. కలెక్టర్ దినేష్ కుమార్ విద్యార్థులతో కలిసి యోగాసనాలు చేశారు. తనతో పాటు ముందు వరుసలో ఒంగోలు ప్రభుత్వ దివ్యాంగుల వసతి గృహంలో ఉండే 15 మంది దివ్యాంగ విద్యార్థులు 108 రౌండ్ల సూర్య నమస్కారాలు చేయడం కలెక్టర్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ సమయంలో కలెక్టర్ తాను ఆసనాలు చేస్తూ దివ్యాంగులను ప్రోత్సహించారు. ఒకే వేదికపై ఒకేసారి 3200 మంది విద్యార్థులు 108 సార్లు సూర్య నమస్కారాలు చేయడంతో వీరి ప్రదర్శన Bharat talents books of world రికార్డుకు ఎక్కింది. అందులో దివ్యాంగులు కూడా భాగస్వామ్యం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది.
నా పేరు సత్యనారాయణ, అందరు నన్ను సత్య అంటారు. నేను రాఘవ డిగ్రీ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. వికలాంగుల బాలుర వసతి గృహంలో నేను నివాసం ఉంటున్నాను. పతంజలి శ్రీనివాస్ గురూజీ మాకు వచ్చారు యోగా శిక్షణ ఇవ్వటానికి. మామూలుగా పిల్లలు ఉండే బద్ధకం కానీ ఏదన్నా ఉంటే అన్నీ తగ్గిపోయేలా ఇప్పుడు అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు, జ్ఞాపక శక్తి పెంచుకోగలుగుతున్నారు. దీనికన్నిటి కారణం యోగా. యోగా అంటే మా పతంజలి శ్రీనివాస్ గారు మాకు నేర్పించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అంతేగాక నాకు 2013లో షుగర్ అనేది ఒక వ్యాధి నాకు అటాక్ అయింది. అప్పుడు నేను చాలా ఇబ్బందులు పడతా, చాలా ఆరోగ్య సమస్యలతో ఏదో ఒకటి జ్వరం అని అయ్యని ఇవన్నీ చాలా వచ్చాయి. తర్వాత అప్పటి నుంచి మొన్నటి వరకు నేను ట్యాబ్లెట్స్ వాడుకుంటా కంట్రోల్ చేసుకుంటా ఉండగలిగాను. కాకపోతే కంట్రోల్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉండేది. తర్వాత యోగా చేస్తున్నప్పుడు అది యోగా మహత్యము, మా గురువు గారి పుణ్యము. నాకు షుగర్ అనేది కంట్రోల్గా ఉంది. దీనికి నేను మా గురువు గారికి ఎంతో రుణపడి ఉంటాను.
మా పతాంజలి గురువు గారు.
గురువు గారు అంటే నువ్వు ఆసనాలు చేసేటప్పుడు ఇబ్బంది పడలేదా మొదట్లో?
పడ్డాను.
పడ్డప్పుడు నువ్వు ఇట్లా చేయలేములే అని చెప్పి వెనక్కి ఇంక చేయకూడదు అనుకున్నావా?
అనుకున్నాను, కానీ తాత ప్రసాద్ గారు మా పతాంజలి గురువు గారు వచ్చి మాకు నేర్పించారు.
నేర్పించినప్పుడు నువ్వు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కదా శరీరపరంగా, అప్పుడు నీకు రిస్క్ అనిపించలేదా?
ఒళ్ళు నొప్పులు పుట్టినాయి. సూర్య నమస్కారాలు చేస్తా.
అన్ని చేస్తావు రెగ్యులర్గా హాస్టల్లో కూడా చేస్తుంటావా? తర్వాత జిల్లా కలెక్టర్ గారి నుంచి నువ్వు ప్రశంసా పత్రాలు తీసుకున్నారు మీరందరూ, ఎలా ఉంది మీకు ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉంది.
Very good.
మాలాగా ఎవరు చేయలేరు, దమ్ముంటే చేయమను.
Very good.
108 సూర్య నమస్కారాల ఈవెంట్లో పాల్గొనడం వెనుక దివ్యాంగ విద్యార్థులు కఠోర పరిశ్రమ దాగి ఉంది. ఆసనాలు చేసేందుకు శరీరం సహకరించపోయినప్పటికీ తాము ఎవరికీ తీసిపోమన్న ఒకే ఒక్క కసి వారిని యోగాసనాల వైపు నడిపించింది. ఈ సమయంలో పతంజలి శ్రీనివాస్ మొక్కవోని దీక్షను కూడా ప్రశంసించకుండా ఉండలేం. ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 6:30 వరకు వారితో ఆసనాలు చేయించారు. ఆ సమయంలో ఒంగోలుకు చెందిన తాతా ప్రసాదరావు కూడా సహకారాన్ని అందించారు. దాంతో అనుకున్న సమయానికి ఎంపిక చేసిన 15 మంది దివ్యాంగ విద్యార్థులు 108 రౌండ్ల సూర్య నమస్కారాలు చేసి రికార్డు బుక్లో తమ పేర్లు లిఖించుకున్నారు.
ఒక 25 రోజుల శిక్షణలో అద్భుతంగా వాళ్ళు ఆసనాలు యోగా చేయగలిగారు. దాన్ని మనం డెమో ప్రకటించిన తర్వాత నాకు చాలా ఆత్మస్థైర్యం పెరిగింది. వాళ్ళు చెవి వినపడిన వాళ్ళు, మరి మాట్లాడిన వాళ్ళు వాళ్ళే చేయగలగలిగింది. మళ్ళీ ఈరోజు మా గురువు గారు వచ్చి వికలాంగులకు ఒక క్లాస్ పెడదామని అడిగారు. ఆ వికలాంగుల క్లాసులో పెట్టినప్పుడు ముక్కు చెవి గొంతు బాగా సరైన ఉండే చేయగలిగినప్పుడు వికలాంగులు ఎందుకు చేయాలి ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు వెళ్ళాము. తర్వాత వీళ్ళు వచ్చి మేము 2 రోజులు రాగానే వాళ్ళు చాలా విసుగు చెందారు. అయ్యా ఏందయ్యా మాకు ఈ బాధ అని చెప్పని. కానీ వాళ్ళకి వల్ల ఈ బదిలీల గురించి చెప్పి ఇన్స్పిరేషన్ తెచ్చి వాళ్ళలోని ఆ వికలాంగుల చైతన్యవంతం తెచ్చి మేము గురువు గారు, మేము పతంజలి శ్రీనివాస్ గారు, నేను వాళ్ళని 5:30 నుంచి 7 గంటల గాంధీ రోడ్డు క్లాస్ అయిపోద్ది. వీళ్ళు పొద్దున్నే లేవలేరు కాబట్టి 7 గంటలకు వచ్చి 8:15 వరకు ప్రతిరోజు శిక్షణ ఇచ్చాము. 21 రోజు నుంచి నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు వాళ్ళు బాగా నేర్చుకొని ఈరోజు ఆసనాలు కొంతమంది అవకాశం ఉండే ఆసనాలు నిలబడి ఆసనాలు వేయగలిగారు, పండుకోని ఆసనాలు వేయగలిగారు. మళ్ళీ సూర్య నమస్కారం 108 రౌండ్లు సూర్య నమస్కారాలు చేశారు. దీనిలో మాకు అత్యద్భుతమైన ఆత్మ స్థైర్యం, మన దురలవాట్లను దూరం చేసుకోవడానికి అద్భుతమైన యోగ విద్య ఇది ప్రజలందరూ ఉపయోగించుకోవడానికి కోసం చేసి ఈ సేవలు మేము చేస్తున్నాము. మీరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని చేస్తారని మనస్ఫూర్తిగా.
గవర్నమెంట్ అండ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకి సూర్య నమస్కారాలు, ఎదుగుదలకి 4 ఆసనాలు, అలాగనే ప్రాణాయామాలు.
ఇంత చిన్న ప్యాకేజ్తో వాళ్ళ మనసులో ముద్ర వేద్దామనే సత్సంకల్పంతో ఈ యజ్ఞాన్ని ప్రారంభించాం. వికలాంగుల వసతి గృహంలో సూర్య నమస్కారాలతో ప్రారంభించాం యోగాతో. వెళ్ళిన రోజు చూడాలి వీళ్ళందరినీ, చాలా నిరుత్సాహంగా మాకెందుకండి యోగా అన్నారు ప్రతి ఒక్కళ్ళు. స్టీఫెన్ కానీ సత్య కానీ వీళ్ళలో ఒక అద్భుతమైన మనోధైర్యాన్ని చూసాము, వాళ్ళలో ఉత్సాహాన్ని చూశాను. అట్ the same time ప్రతి ఒక్క పిల్లవాళ్ళు వీళ్ళు వాకింగ్ ఉండదు, వీళ్ళకి నడక ఉండదు. నడక లేనప్పుడు జీర్ణ వ్యవస్థ స్లో డౌన్ అవుతుంది. సూర్య నమస్కారాలు చేసినప్పుడు వాళ్ళలోని జీర్ణ వ్యవస్థ అద్భుతంగా ఉత్తేజం పొందింది, మలబద్ధకం దూరమైంది, ఆహారం తీసుకోవటంలో ఉన్న ఆ మాధుర్యం తెలుస్తుంది. అంతకుముందు ఏదో తింటూ ఉండేవాళ్ళు మూడు పూటలు, అందులోని రుచి తెలుస్తుంది, ఆకలి తెలుస్తుంది. ఇవన్నీ నేనైతే గమనించాను, వాళ్ళ ముఖాల్లో ఆనందం చూశాను. కలెక్టర్ గారు ఈ పిల్లల విషయంలో చాలా ఆశ్చర్యం, ఒక ఉత్సాహం చూపించారు. వారు ఉన్న ఇప్పుడు బిజీ షెడ్యూల్లో చక్కగా రంగారెడ్డి చెరువు పార్క్లో ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే మా యోగా బంధువులు, యోగ మిత్రులతో ఆ కార్యక్రమానికి వచ్చి ఈ పిల్లలకి ప్రశంసా పత్రాలను అందించారు. అదేవిధంగా డిగ్రీ పూర్తి చేసిన మన సత్య గారికి ఆన్ the spot అక్కడికక్కడే మీకు ఉద్యోగం ఉందని చెప్పారు, రెజ్యూమ్ ఇమ్మన్నారు. సో కలెక్టర్ గారికి ఉద్యోగ హామీ ఐటీసీలో ఏదో వారికి ఏర్పాటు చేస్తానన్నారు సత్య గారికి.
హామీ ఇచ్చారు.
సో చాలా సంతోషం.
లాస్ట్ ఫిబ్రవరి 16న జరిగినటువంటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగినటువంటి సూర్య నమస్కారాలు అంటే యోగా 108 జరిగిన వాటిళ్లలో దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి స్కూలు విద్యార్థులందరితో పాటు అంటే టోటల్గా 3200 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అదంతా కూడా మనకి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కైవసం చేసుకున్నాం జిల్లా తరపున. దాంట్లో మా దివ్యాంగులు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషదాయకము. మా పిల్లలందరూ కూడా దాదాపుగా 15 మంది పిల్లలు, వీళ్ళందరూ కూడా సంతపేటలో ఉన్నటువంటి దివ్యాంగుల బాలుర వసతి గృహంలో ఉంటున్నారు. డిగ్రీ చదువుతూ, ఇంటర్ చదువుతూ, ప్లస్ 8th class 9th class పిల్లలు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా దాదాపుగా 15 మంది ఈ యోగాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో మా పిల్లలు కూడా సొంతం చేసుకున్నారు, తమ పేర్లను నమోదు చేసుకున్నారు. దానికి నేను జిల్లా తరపున చాలా సంతోషపడుతున్నాను. దీని అంతటికి కూడా ముఖ్య కారణము గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో వారు ప్రోత్సహించడం వల్ల వారు ఖచ్చితంగా మన దివ్యాంగులు కూడా అన్నిట్లో ముందుండాలని చాలా మమ్మల్ని ప్రోత్సహించేవారు సారు. లాస్ట్ 2 డేస్ బ్యాక్ కూడా రంగరాయ చెరువు దగ్గర ఉన్నటువంటి పార్క్ నందు కూడా మళ్ళీ సారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఒక మెమోంటోలు ఇవ్వడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ యోగా అనేది మంచిది, మానసిక ఉల్లాసానికి ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలి. ఆరోగ్యము, మనశ్శాంతి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి యోగా చేయడం వల్ల. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ యోగా నేర్పడానికి యోగా గురువైనటువంటి పతంజలి శ్రీనివాస్ గారు కూడా మాకు చాలా సహకరించారు. ఆయన ప్రతిరోజు ఉదయాన్నే 4ంటికి వచ్చి మా హాస్టల్లో ఉన్న పిల్లల్ని లేపి వారికి యోగా చేయించి మరీ వెళ్తుండేవారు. మన దైనందిన జీవితంలో మంచి ఆహారం తీసుకోవడము, యోగా చేయడము, మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి, అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు యోగాని నేర్చుకోవాలని తెలియజేస్తున్నానండి. Thank you.